హాయ్ ఫ్రెండ్స్, కేరళ రాష్ట్రం గురువాయూర్ క్షేత్రంలో గురువాయూరప్పని దర్శనం చేసుకుని వచ్చేసరికి సమయం రాత్రి 7 గంటలైంది. తర్వాత అక్కడే భోజనాన్ని ముగించుకొని మా ప్రయాణాన్ని గురువాయూర్ నుండి కొట్టయాం జిల్లా ఎరుమేలి పట్టణం వైపు కొనసాగించాము. మేము ఎరుమేలికి వచ్చేసరికి సమయం రాత్రి 1 గంట అయినది. బస్సు దిగి బయటికి వచ్చి చూస్తే దారిలో స్వాములందరూ వేషాలు వేసుకొని రంగులు పూసుకొని కోలాహలంగా కేరళ డ్రమ్స్ వాయిస్తూ ఉంటే ఆనందంతో డాన్స్ వేసుకుంటూ వస్తున్నారు. తర్వాత కొద్దిసేపటికి మా బస్సులో వచ్చిన స్వాములందరూ కూడా పక్కనే ఉన్న షాపులో గురుస్వామి వారి సహాయంతో రంగులు, వేషధారణకి కావలసిన వస్తువులు కొంటున్నారు. కన్యస్వాములైతే ఒక బాణాన్ని కూడా తీసుకుంటున్నారు. అది ఎందుకనేది ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే తెలుస్తుంది. కొద్దిసేపటికి మా స్వాములు కూడా వేషాలు వేసుకొని ఒకరికి ఒకరు రంగులు పూసుకుంటూ ఉన్నారు. ఇంకా కేరళ డ్రమ్స్ కూడా మా వాళ్ళు బేరం ఆడి చివరకు 700 రూపాయలకు తెంచేశారు. పనిలో పనిగా నన్ను కూడా రంగుల్లో ముంచేశారు. కనిపిస్తున్న ఈ ప్రదేశంలో స్వాములు పులి లేదా ఏనుగు బొమ్మల మీద కూర్చొని ఫోటోలు తీయించుకోవచ్చు. వాటిని వెంటనే కడిగి ఇస్తారు. ఇక్కడి నుండి స్వాములందరూ దగ్గరలో ఉన్న అయ్యప్ప స్వామి ఆలయం దగ్గరికి వెళ్తున్నారు. ఎదురుగా కనిపిస్తున్న ఈ ఆలయం నుండే అసలైన sabarimala yatra ప్రారంభమవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నదే శ్రీ ధర్మశాస్త్ర ఆలయం. శాస్త అంటే లోకరక్షణకై సృష్టించిన ఒక అద్భుతమైన శక్తి స్వరూపం అని అర్థం. ఆ శక్తి స్వరూపమే హరిహరసుతుడైన అయ్యప్ప స్వామి. ఈ ఆలయానికి ఎదురుగా వావర్ మసీదు కూడా ఉంటుంది. ఇప్పుడు ఆలయంలోకి వెళ్ళి ఒకసారి ఎలా ఉందో చూద్దాం. సమయం రాత్రి 1:30 అవటంతో ఆలయం మూసివేసి ఉంది. స్వాములందరూ ఆలయం చుట్టూ తిరిగి ఇక్కడే ఒకచోట కొబ్బరికాయలు అమ్ముతుంటే కొనుక్కొని ఆలయ ప్రాంగణంలోనే కొట్టేసి స్వామివారికి ముక్కొని బయటికి వస్తున్నారు.
ఆలయం నుండి బయటికి రాగానే ఎదురుగా ఒకచోట కొన్ని ఆయుధాలను ఉంచి పూజిస్తున్నారు. ఇంకా మా స్వాములందరూ పేటతుల్లాల్ ఆడడానికి సిద్ధంగా ఉన్నారు. పేటతుల్లాల్ అంటే ఏమిటి అనుకుంటున్నారా? స్వాములందరూ అయ్యప్ప స్వామిని మనసులో తలుచుకుంటూ ఆనందంతో చేసే ఒక నృత్యము. స్వాములందరూ మొదటగా ఎదురుగా కనిపిస్తున్న ఈ వావర్ మసీదులోకి వెళ్ళి వావర్ స్వామిని దర్శించుకుంటారు. అయ్యప్ప స్వామి పులిపాల కోసం అడవికి వెళ్ళినప్పుడు స్వామివారిని అడ్డగించిన ఒక దారిదోపిడీ దొంగ తర్వాత అయ్యప్ప స్వామికి భక్తుడుగా మారాడని, ఆయనే ఈ వావర్ స్వామి అని చెబుతారు. ఈ వావర్ స్వామి ఒక ముస్లిం అని కాదు, గిరిజనుడని, ఇదంతా కల్పిత కథ అని రకరకాలుగా చెబుతూ ఉంటారు. ఎక్కడా లేని విధంగా ఒక మసీదులో టెంకాయ కొట్టడం మీరు ఇక్కడ చూడవచ్చు. స్వాములందరూ ఇక్కడ కొబ్బరికాయలు కొడుతూ ఉంటారు. నన్ను దర్శించుకోవాలంటే ముందుగా నిన్ను దర్శించుకుంటారని అయ్యప్ప స్వామి ఈ వావర్ స్వామికి వరమిచ్చాడట. వావర్ మసీదు నుండి బయటకు వచ్చిన స్వాములు ఇక్కడి నుండి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్న శాస్తా ఆలయం వలియబలం వరకు తమ డ్యాన్స్ని కొనసాగిస్తారు. ఈ పేటతుల్లాల్ డ్యాన్స్ వెనుక రెండు కథలు బాగా ప్రాచుర్యంలో ఉన్నాయి. ఒకటి, అయ్యప్ప స్వామికి వావర్ స్వామి భక్తుడే కాకుండా మంచి స్నేహితుడు అవడం వలన వావర్ స్వామి కోరిక మేరకు అయ్యప్ప స్వామి ఈ ఎరుమేలి ప్రాంతానికి వచ్చినప్పుడు ఇక్కడి గిరిజనులు సంతోషంతో వేసిన నృత్యంగా చెబుతారు. ఇంకోటి, దేవతలని ప్రజలని పీడిస్తున్న గేదె రూపంలోని మహిషి అనే రాక్షసితో అయ్యప్ప స్వామి యుద్ధం చేసేటప్పుడు స్వామివారు చేసిన తాండవం పేరు పేటతుల్లాల్ అని చెబుతారు. ఇప్పుడు మీరు చూస్తున్నది శాస్తా ఆలయం వలియబలం, అంటే అయ్యప్ప స్వామి వారి పెద్ద ఆలయం అని అర్థం. సంబరంగా చేసే ఈ పేటతుల్లా నృత్యం ధర్మశాస్త్ర చిన్న ఆలయం నుండి మొదలై పెద్ద ఆలయం వరకు హాఫ్ కిలోమీటర్ దూరం సాగుతుందన్నమాట. శబరిమల యాత్రలో యాత్రికులందరూ ఈ రెండు ఆలయాలను దర్శించడం ఆనవాయితీగా వస్తుంది.
ఆలయానికి చేరుకున్న స్వాములందరూ పక్కనే ఉన్న ఈ నదిలో స్నానాలు చేసుకొని అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్తారు. ఈ ఆలయంలో స్వామివారు ధనుర్బాణధారి అయి విలుకారుడి రూపంలో ఉంటారు. ఇక్కడ స్వాములందరూ కర్పూరం వెలిగించి తమ sabarimala yatra ప్రారంభిస్తారు. sabarimala చేరుకోవటానికి రెండు దారులున్నాయి. ఒకటి దట్టమైన అడవి గుండా వెళ్ళే పెద్ద పాదం, రెండవది చిన్న పాదం. ఇప్పుడు చిన్న పాదం దారిలో మన స్వాములు sabarimala కొండ వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. అయ్యప్ప స్వామిని స్మరించుకుంటూ బస్సుకి పూజ చేసుకొని స్వాములందరూ యాత్ర కొనసాగిస్తారు. ప్రస్తుతం సమయం రాత్రి 3 గంటలు అవుతుంది. ఎరుమేలిలో బయలుదేరిన మేము తర్వాత ఒక 28 కిలోమీటర్లు ప్రయాణించి నీలక్కల్ అనే ప్రాంతానికి చేరుకున్నాము. ఇదొక హాల్టింగ్ ప్రదేశంగా చెబుతారు. ఇక్కడ ప్రైవేట్ బస్సెస్, క్యాబ్స్ అన్నీ పార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నీలక్కల్ ప్రాంతం నుండి ప్రైవేట్ వెహికల్స్కి అలో లేకపోవడం వలన మేమంతా దగ్గరలోని ఆర్టీసీ బస్టాండ్కు నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడి నుండి sabarimala యాత్రికులందరూ కేఎస్ఆర్టీసీ కేరళ రాష్ట్ర ప్రభుత్వ బస్సుల్లోనే పంబకి చేరుకోవాల్సి ఉంటుంది. పంబకి చేరుకోవడానికి మనం ఇంకో 20 కిలోమీటర్లు ప్రయాణం చేయవలసి ఉంటుంది.
ఫైనల్గా మనం పంబకి చేరుకునే లోపు పూర్తిగా తెల్లవారింది. కనిపిస్తున్న ఈ దారిలో ఇలా కిందకి నడుచుకుంటూ వెళ్తే పంబా నది దగ్గరికి వెళ్ళవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నదే పంబా నది. కేరళ రాష్ట్రంలో పెరియార్ నది తర్వాత రెండో అతి పొడవైన నదిగా ఈ పంబా నది అని చెబుతారు. ఈ నది ఎన్నో కొండలు, దట్టమైన అడవులు దాటుకుంటూ ప్రవహించడంతో ఎన్నో ఔషధ గుణాలు ఈ నది కలిగి ఉంటుందని, ఇంతటి ఔషధ గుణాలు కలిగిన ఈ నదిలో స్నానం చేస్తే ఎంతో మంచిదని భక్తుల విశ్వాసం. స్వాములందరూ తమ ఇరుముళ్లను గురుస్వామి వారి ఆధ్వర్యంలో ఒకచోట ఉంచి పంబా నదిలో స్నానం చేయటానికి వెళ్తారు. ఈ పంబా నదిలో స్నానం చేస్తే సకల పాపాలు తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. ఈ పంబా నది తీరంలోనే పందల రాజ్యపు రాజైన రాజశేఖర వర్మకి మణికంఠుడు కనిపించాడట. అలసిపోయిన భక్తులు కాసేపు విశ్రాంతి తీసుకోవటానికి షెల్టర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఇక్కడ ఉచిత అన్నదాన సత్రంతో పాటు లాకర్స్ కూడా ఉంటాయి. స్వాములు తమ దగ్గర ఎక్స్ట్రా లగేజ్ ఏమన్నా ఉంటే ఇక్కడ ఉంచుకొని శబరిమల కొండకి బయలుదేరవచ్చు. కొండకు వెళ్ళే దారిలో స్టార్టింగ్లోనే మనకు దర్శన టికెట్ చెకింగ్ కౌంటర్ ఉంటుంది. ఇక్కడ మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్న టికెట్ని స్కాన్ చేసి పంపిస్తారు. అలా కొంచెం ముందుకు వెళ్తానే ఇక్కడ కొన్ని చిన్న ఆలయాలు మనకు కనిపిస్తాయి. వాటిని దర్శనం చేసుకొని మనం కొండపైకి కాలినడకను సాగిద్దాం. ఈ ప్రదేశం నుండి మనకి అడవి ప్రాంతం స్టార్ట్ అవుతుంది. పంబ నుండి శబరిమల ఆలయానికి చేరుకోవడానికి దాదాపు 4 కిలోమీటర్లు కాలినడకన వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడి నుండి స్వామివారి సన్నిధికి చేరుకోవడానికి 2 మార్గాలు ఉన్నాయి. ఒకటి నీలిమల రోడ్డు, ఇంకొకటి Swami Ayyappan road. Neelimala road 3.12 kilometre ఉంటే స్వామి అయ్యప్పన్ రోడ్డు 3.53 కిలోమీటర్స్ ఉంటుంది. మ్యాక్సిమం భక్తులందరూ నీలిమల రోడ్డులోనే వెళ్తున్నారు. దారిలో అక్కడక్కడ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
స్వామివారి సన్నిధికి నడవలేని వారికి డోలు సదుపాయం కూడా ఉంటుంది. వాళ్ళు 4000 రూపాయల వరకు తీసుకుంటారు. అప్ అండ్ డౌన్ అయితే 7000 వరకు ఛార్జ్ చేస్తారు. ఇప్పుడే మనం నీలిమల కొండ టాప్కి చేరుకున్నాము. దారి అంతా స్లోప్ ఎక్కువగా ఉండటం వలన నడవడానికి అయితే చాలా కష్టంగా ఉంటుంది. మెల్లగా వర్షం కూడా స్టార్ట్ అయింది. అయినా అయ్యప్ప స్వామి భక్తులందరూ ఎక్కడా ఆగకుండా శరణమయ్యప్ప అనుకుంటూ నడక సాగిస్తున్నారు. మెట్లు ఎక్కి అలసిపోయిన భక్తులకు దారిలో జ్యూస్ పాయింట్లు, లెమన్ సోడాలు కూడా ఉంటాయి. వాటిని తాగడం ద్వారా కొంచెం రిలీఫ్ అవ్వచ్చు. అయ్యప్ప స్వామి భక్తులు నల్లటి వస్త్రాలు ధరించడానికి ఒక కారణం ఉంది. ఒకసారి అయ్యప్ప స్వామి శనీశ్వరుడితో, శనీశ్వర, నువ్వు ఎందుకు ప్రజలను 7 సంవత్సరాలు పట్టి పీడిస్తావు అని అడుగుతాడు. అప్పుడు శనీశ్వరుడు, జీవులు పూర్వజన్మలో చేసుకున్న పాపాలకు తమ కర్మ ఫలితాలు అనుభవించేలా చేయడం నా ధర్మం, అందుకే ప్రజలను పీడిస్తాను అంటాడు. అప్పుడు అయ్యప్ప స్వామి, నా భక్తులు తమ పాపాల కర్మ ఫలితాన్ని 7 సంవత్సరాలు భరించకుండా 41 రోజుల మండల దీక్షలోనే 7 సంవత్సరాలు భరించే పాపాల కర్మ ఫలితాన్ని మందు మాంసాలు ముట్టకుండా, కటిక నేలపై నిద్రపోతూ, జుట్టు గోర్లు కత్తిరించకుండా, తొలి సంధ్య మలి సంధ్య చన్నీటి స్నానాలు చేస్తూ, బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ, ఒంటిపూట ఆహారాన్ని తీసుకుని, నీకిష్టమైన నల్లటి దుస్తులు ధరించి భక్తి శ్రద్ధలతో ఆ కర్మ ఫలితాన్ని అనుభవిస్తారు. అలా నల్లటి దుస్తులు ధరించి మాలధారణ చేసిన నా భక్తులకి నువ్వు ఎటువంటి హాని చేయకుండా వారికి అంతా శుభమే కలిగేలా ఆశీర్వదించాలని శనీశ్వరుడికి అయ్యప్ప స్వామి చెబుతాడు. ఇప్పుడు మీరు చూస్తున్నదే శరంగుత్తి. ఈ ప్రదేశంలోనే కన్యస్వాములు ఎరుమేలి నుండి తమతో పాటు తెచ్చిన బాణాలను ఇక్కడ గుచ్చుతారు. దీని వెనుక ఉన్న కారణం చూస్తే అయ్యప్ప స్వామి మహిషి అనే రాక్షసును చంపటంతో శాప విమోచన పొందిన లీలావతి అనే ఓ ముని కూతురు అయ్యప్ప స్వామిని పెళ్లి చేసుకోవాలని పట్టుబట్టడంతో అందుకు స్వామివారు ఈ లోక కళ్యాణం కోసం తాను బ్రహ్మచారి అవతారం ఎత్తానని, పెళ్లి చేసుకోవడం కుదరదని సమాధానమిస్తాడు.
అప్పటికీ ఆమె మాట వినకపోవడంతో అయ్యప్ప స్వామి, నేను శబరిమల కొండ మీద ఉంటాను, ఎప్పుడైతే నా దగ్గరికి కన్యస్వాములు రారో అప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటానని చెబుతాడు. అలా ఆ తల్లి మాలికాపు రత్తమ్మగా ఇప్పటికీ స్వామివారి సన్నిధిలో ఎదురు చూస్తూ ఉందట. అందుకు కన్యస్వాములందరూ తాము శబరిమల కొండకి వచ్చాము అని గుర్తుగా ఈ బాణాన్ని గుచ్చుతారు. చిన్నపిల్లలు ఎవరన్నా అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుని ఉంటే వారి చేతికి స్టార్టింగ్లోనే ఇలా ఒక ట్యాగ్ కట్టి దాని మీద పేరు, ఫోన్ నెంబర్ రాస్తారు. ఒకవేళ తప్పిపోయినా గుర్తించడానికి వీలుగా ఉంటుందని. నిజంగా ఇదొక మంచి ఆలోచన. ఈ ప్రదేశంలో అయ్యప్ప భక్తులు కాసేపు విశ్రాంతి తీసుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ మెడికల్ ఫెసిలిటీస్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. కేరళ అంటేనే ఆయుర్వేద వైద్యానికి బాగా ఫేమస్. ఇలా అక్కడక్కడ కొన్ని చోట్ల ఫ్రీ మెడికేటెడ్ డ్రింకింగ్ వాటర్ కూడా ఇస్తూ ఉంటారు. వెచ్చని ఈ వాటర్ తాగడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. భక్తుల సౌకర్యార్థం మనకు దారిలో కొన్ని హోటల్స్ కూడా ఉంటాయి. కానీ ఐటమ్స్ కాస్ట్ మాత్రం కొంచెం ఎక్కువగా ఉంటుంది. మనం ప్రయాణిస్తున్న ఈ దారి అంతా కూడా Periyar tiger reserve forest area. పశ్చిమ కనుమల దక్షిణ ప్రాంతంలో 777 చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉంది. ఈ అడవి రకరకాల వృక్షాలకు, జంతువులకు బాగా ఫేమస్. ఇక్కడ చెట్లు కూడా చాలా పెద్దగా, పొడవుగా ఆకాశాన్ని తాకాయా అన్నట్లు ఉన్నాయి. మనలో చాలామందికి అయ్యప్ప స్వాములు ఇరుముడి ఎందుకు మోస్తారు అనే సందేహం కూడా ఉంటుంది. దీనికి కారణం తల్లి తలనొప్పిని తగ్గించడానికి పులిపాల కోసం అడవికి వెళ్తున్న అయ్యప్ప స్వామికి తండ్రి అయిన రాజశేఖర వర్మ ఒక 2 అరలు కలిగిన సంచి తీసుకొని ఒక సంచిలో టెంకాయలు మరియు పూజా నివేదనా వస్తువులు, మరొక సంచిలో యాత్రా సామాగ్రి, తినుబండారాలు, బియ్యం మరియు దినుసులు ఉంచి వాటిని మూట కట్టి శిరస్సుపై ఉంచి పంపించారట. నేటికి కూడా అదే ఆనవాయితీగా అయ్యప్ప స్వాములు ఇరుముడు మోస్తున్నారు. ఈ చెట్ల మీద కోతులు కూడా నల్లగా ఉండి కొంచెం విచిత్రంగా కనిపిస్తున్నాయి కదా, మీరు కూడా చూడండి.
ఇప్పుడే మనం sabarimala ayyappa swamy ఆలయ సన్నిధికి చేరుకున్నాము. ఇక్కడ విరుముడితో మండల దీక్ష పూర్తి చేసిన స్వాములకి ఒక లైను మరియు సివిల్ దర్శనం చేసుకునే భక్తులకి సపరేట్ లైను ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నదే sabarimala ayyappa swamy ప్రధాన ఆలయం. 41 రోజుల మండల దీక్ష పూర్తి చేసిన స్వాములకే 18 మెట్లెక్కి స్వామివారిని దర్శించుకునే అదృష్టం కలుగుతుంది. ఇక్కడ బంగారు కాంతివర్ణంలో మెరుస్తూ కనిపిస్తూ ఉంది కదా, ఇది స్వామివారి గర్భగుడి. ఈ ఆలయం పక్కనే మనకి ప్రసాదం ఇచ్చే కౌంటర్ కూడా ఉంటుంది. ఒక చిన్న డబ్బా ప్రసాదం కాస్టు 100 రూపాయలు ఉంటుంది. మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఈ టెంకాయలోని నెయ్యితో అయ్యప్ప స్వామికి అభిషేకం చేస్తారు. నెయ్యితో అభిషేకం అంటే పరమాత్మలో జీవాత్మ ఐక్యం చేయటమే. నెయ్యి ఉంటేనే టెంకాయకి విశిష్టత ఉంటుంది. నెయ్యి తీసిన అనంతరం అది మామూలు టెంకాయ మాత్రమే. అలాగే మనిషిలోని జీవుడు బయటికి వెళ్ళిపోతే కట్టె మాత్రమే మిగులుతుంది. దేవాలయ ప్రాంగణంలో ప్రజ్వలిస్తున్న అగ్నిలో టెంకాయని సమర్పించడంలో అర్థం పరమార్థం ఇదే.
సరే సరేలే.
ఏది ఏమైనప్పటికీ అయ్యప్ప మాలధారణ అనేది ఒక దీక్ష మాత్రమే కాకుండా ఈ దీక్షలో పాటించిన కఠిన నియమాలు ఎటువంటి గడ్డు పరిస్థితులనైనా ఎదుర్కొని నిలబడే ధైర్యాన్ని మనందరికీ ఇస్తాయని గట్టిగా నమ్ముతూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాము. స్వామియే శరణమయ్యప్ప.